ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా అరవై ఐదు సార్లు రక్తదానం చేసిన తెలుగుదేశం నేత కండ్లగుంట మధుబాబు నాయుడిని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సన్మానించడం జరిగింది. డాక్టర్స్ డే సందర్భంగా కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కావలి రెడ్ క్రాస్ భవనంలో భారీ ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అరవై ఐదు సార్లు రక్తదానం చేసిన తెలుగుదేశం నేత కండ్లగుంట మధుబాబు నాయుడిని ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వైద్యులు ఆయన కీర్తిని కొనియాడారు. అనంతరం తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యేని కావలి ఐఎంఏ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ సేనానాయక్, ఐఎంఏ గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బెజవాడ రవికుమార్, ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ కె సుబ్బారావు, కార్యదర్శి గోపితో పాటు పలువురు వైద్యులు పాల్గొన్నారు.
హడావిడి లేకుండా ఈ మంచి కార్యక్రమం ఎంత సైలెంట్గా చేస్తున్నారు. దానికి ఈరోజు.
అరవై ఐదు సార్లు రక్తదానం చేశారు మధుబాబు నాయుడు గారు. ఇది ఎక్కడ మనం పేపర్లో వేసుకోలేదు, ఎవరికి చెప్పలేదు, ఆయన మనసులోనే ఉంటుంది ఇది. Thank you.
Sir, అది జ్యోతి పక్కన పెట్టండి సార్. ఒక సెకండ్ చూడండి సార్. Right sir.
Padma, Padma.